నన్ను గుర్తు పెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కార్ లో వస్తుంటే మనంత గుర్తు ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీదైనా పడి చేయాలయ్యా నీతో అయినది నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనిబాబు బాబు నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదైనా పడి వాళ్ళు చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టబు కనుకునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీబాబు ఇన్ఫర్మేషన్ పుట్టబు కనుకునూరు పోతాను వాడు వాళ్ళని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల కోసమని నేనే కాదు యావత్ కాన్స్టెన్స్ అంత తయారు చేసేందు స్కూల్ యజమాని శ్రీశైలం దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో నలభై మందిని తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి ఎవరిని పుట్టమోతుల వాయిదా పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు యాక్సిడెంట్ రేడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞానోపదేశం అయింది అంటే మేము ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమలు చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తురిగిరి బాబు ఫోన్ చేసిన శ్రీని బాబు గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది పోలేకపోతుంది ఇంతమంది వచ్చిన చెప్తే అరే ఆ కారు పక్క పెట్టి పోనీ అంటే మల్లు కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం చూడడం జరిగింది ఎందుకు అంటే అది ఆయనే అని చెప్పి చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు అయింది ఏంది మేము దాడి చేసి పుట్టమని చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేట్లు ఉన్నారో ఎవరైతే ధైర్యవంతులు ఉన్నారో ఎవరైతే కొంచెం తెలివి కాలు ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి వన్ షాట్ ను పట్టు చేద్దాం ఆలోచనతో శ్రీధర్ బాబు గారు సీన్ బాబు గారి కుట్రవర్ణి అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచివాళ్ళు బ్రాహ్మడు సౌమ్యుడు అసలు నేను కేంద్రీవ ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది